ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము సంక్రాంతికి ముందు, అంటే ఇప్పుడు అమావాస్య తర్వాత, అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య, మార్గశిర అమావాస్య తర్వాత ఇక పుష్యమాసం వస్తుంది. మరుసటి రోజు నుంచి పుష్యమాసం వచ్చిన దగ్గర నుంచి కూడా వేసేటువంటి ముగ్గులు ప్రత్యేకం. వాస్తవంగా ధనుర్మాసం నెలలు వేయటం ఒకటి, పుష్యమాసంలో ముగ్గు అనేటువంటిది అది కూడా వరిపిండితో వేయమంటున్నారు. వరిపిండితోటి ముగ్గు అనేటువంటిది స్పెషల్ అన్నమాట. పుష్యమాసం వచ్చిన తర్వాత మహా అయితే మూడు నాలుగు రోజులు సంక్రాంతి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం చూసుకుంటే కనుక పదకొండో తారీఖు మనకి అమావాస్య వచ్చిందంటే ఇక పన్నెండు పదమూడు లేదు, ఇక పద్నాలుగు భోగి, పదిహేను సంక్రాంతి. సో ఈ రెండు మూడు రోజుల తర్వాత ఇక చక్కగా అంటే ఈ రెండు మూడు రోజులు వరుసగా ఈ ముగ్గులు అనేటువంటివి వరిపిండితో వేయమంటున్నారు. వరిపిండితో చక్కగా ముగ్గు అనేది వేసి ఆ తర్వాత సహజంగా మనం గొబ్బెమ్మలు పెడతాము. ఒకవేళ గొబ్బెమ్మలు మాకు దొరకలేదంటే కనీసం పసుపు కుంకుమైనా మనం వేస్తాం. పసుపు కుంకుమ పువ్వులు మనం వేస్తాము ముగ్గు మధ్యలో. ఇక్కడ ప్రత్యేకం ఏమిటి అని అంటే కొద్దిగా నువ్వులు నువ్వులు కొంచెము, పంచదార కొంచెము వేయాలట. ముగ్గు మధ్యలో కావచ్చు, ముగ్గు ఇలా మనం వేస్తాము వాటి మీద కావచ్చు, ముగ్గు పైనే ఆ బార్డర్ ఏదైతే ఉంటుందో దాని మించి ఇలా కావచ్చు, కొంచెం నువ్వులు పంచదార తప్పనిసరిగా వేయాలట. అది వేస్తే చీమలు ఆహారంగా తిని వెళతాయి. వాస్తవంగా చీమలు తిని వెళతాయి. వెనకటిలో వరిపిండి వేయటానికి అంతరార్థం కూడా అదే. వరిపిండి తినడానికి చీమలు వచ్చేవి. కనీసం మనకు తెలుసో తెలియక ఇంతన్నా ఆహారం పెడతాము, చీమ నోరు ఎంత ఉంటుందని, కనీసం అంతన్నా మనం మనిషి జన్మెత్తాక ఆహారం పెట్టాలి ఒక ప్రాణికి అని చెప్పేసి వరిపిండితోటే ముగ్గేసేవాళ్ళు. ఇప్పుడు అందుకని స్పెసిఫిక్గా తెలియజేసేది వరిపిండితోటే ముగ్గు అనేది వేసి చక్కగా కొంచెం పంచదార నువ్వులు చల్లండి. అవి తినటానికి చీమలు వస్తాయట. అవి తిని వెళతాయి. తిని వెళితే మనకి ఆస్తులు అనేటువంటివి పెరుగుతాయి. అలాగే భోగభాగ్యాలు కలిగి ఆస్తులు పెరుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇందువలన ఐశ్వర్యవంతులు అవుతారు. కాన్సెప్ట్ అది. కానీ చాలా సింపుల్ ప్రాసెస్ నాన్న, ఎవరైనా సరే చక్కగా ఆచరించండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కూడా వాళ్ళ గుమ్మం ముందు చక్కగా వరిపిండితో ముగ్గు వేసి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొంచెం పంచదారను నువ్వులు కాస్త చల్లండి, అవి తినడానికి వస్తాయి. వాటి వల్ల ఆస్తులు అనేవి ఉంటాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, ఐశ్వర్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు.
ఆయుష్మంతులవుతారు. కానీ ఈ చిన్నది Vijayamargam అని చెప్పేసి ఒక అమ్మగా నేను ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ చిన్న పరిహారం తెలియజేశాను. ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.